ఎక్కువ లాభాలొచ్చే బిజినెస్ కోసం చూస్తున్నారా? పెట్టుబడి కొంచెం ఎక్కువైనా, శ్రమ కొంచెం ఎక్కువైనా పర్వాలేదు. మార్కెట్లో డిమాండ్ ఉన్న ఏదైనా బిజినెస్ చేయాలని అనుకుంటున్నారా? అదే ఐరన్ రాడ్స్ బిజినెస్. ప్రెజెంట్ ఈ బిజినెస్కి మంచి డిమాండ్ ఉంది. అయితే ఈ బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి? ఎంత ఇన్వెస్ట్మెంట్ అవసరం? ఎటువంటి లైసెన్స్ మనం తీసుకోవాలి? రా మెటీరియల్స్ ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి? డీలర్షిప్కి ప్రాసెస్ ఎలా ఉంటుంది? రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఏముంటుంది? మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి? లాభాలు ఎలా ఉంటాయి? ఇలా అన్ని వివరాలు తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు బిజినెస్ మీద ఒక మంచి ఐడియా వస్తుంది. నేడు మన దేశంలో కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఎంతో కీలకమైంది. కొన్ని దశాబ్దాలుగా 30% వృద్ధితో అభివృద్ధి చెందుతోంది. 80% నివాస గృహాల నిర్మాణాలు చేపడుతూ ఉండగా 20% షాపింగ్ కాంప్లెక్స్, హోటల్స్, హాస్పిటల్స్ ఇలా కన్స్ట్రక్షన్లు చేస్తూనే ఉన్నారు. పట్టణం, పల్లె అని తేడా లేకుండా గృహ నిర్మాణాలు, వాణిజ్య బిల్డింగ్స్ నిర్మాణాలు బానే చేపడుతున్నారు. దీనితో కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉపయోగపడే ఉత్పత్తులకి డిమాండ్ బాగా ఏర్పడింది. అందులో ముఖ్యమైనది ఐరన్ రాడ్స్. ఒక ఇంటి నిర్మాణం అయినా, అపార్ట్మెంట్స్ అయినా, పెద్ద కమర్షియల్ బిల్డింగ్స్ అయినా పిల్లర్స్ వేయటానికి రాడ్స్ అనేవి తప్పనిసరిగా యూజ్ చేస్తారు. అందుకే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో వీటి ఇంపార్టెన్స్ చాలా ఉంటుంది. ఐరన్ రాడ్స్ని టీఎంటీ ఐరన్ రాడ్స్ అని కూడా అంటారు. అయితే నౌఎడేస్ భారీగా కన్స్ట్రక్షన్లు చేపడుతూ ఉండడంతో ప్రతి ఏడాది ఈ ఐరన్ రాడ్ బిజినెస్ డెవలప్ అవుతూ ఉంది. అందుకే అందరూ ఇప్పుడు ఈ బిజినెస్ చేయటానికి ఇంట్రెస్ట్ కూడా చూపిస్తున్నారు. ముందుగా ఈ బిజినెస్లో ఉండే పెద్ద పెద్ద కంపెనీలేంటో చూద్దాం. Simhadri steel, Meenakshi steel, Jindal steel, Tata Kamadhenu steel, Shyam steel, SR steel, SRMB steel, JSW steel ఈ కంపెనీస్ అన్నీ కూడా ఈ టీఎంటీ బార్స్ తయారు చేస్తూ ఉంటాయి. ఇవి డీలర్షిప్ ఇస్తారు. ఇక ఐరన్ రాడ్స్ థిక్నెస్లు చూసుకుంటే 30 mm, 25 mm, 16 mm, 12 mm, 10 mm, 8 mm ఈ రేంజ్లో ఈ రాడ్స్ ఉంటాయి. ఇక ఈ డీలర్షిప్ ఎలా పొందాలనేది ఇప్పుడు చూద్దాం. మనం ఏ కంపెనీకి సంబంధించిన టీఎంటీ బార్స్ అమ్మాలని అనుకుంటున్నామో ఆ కంపెనీకి area sales manager, territory sales manager, regional sales మేనేజర్లని contact అవ్వచ్చు. లేదా వారి వెబ్సైట్ కూడా ఉంటుంది. అందులో మన డీటెయిల్స్ ఫిల్ చేస్తే వారే మనల్ని రీచ్ అవుతారు. ఈ డీలర్షిప్ను అయితే ఇలా అప్లై చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ JSW steel యొక్క డీలర్షిప్ ఎలా ఉంటుందో చూద్దాం. వారి వెబ్సైట్ are contact number ద్వారా డీలర్షిప్ తీసుకోవాలి.
తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది అని చెప్తే నేరుగా మనతో వాళ్ళు కాంటాక్ట్ అవుతారు. ఇదే కాదు, వేరే ఏ steel కంపెనీ డీలర్షిప్ తీసుకోవాలని అనుకున్నా ఇలా వెబ్సైట్ are contact details ద్వారా మనం అప్రోచ్ అయ్యి పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత ప్రొసీడ్ అయితే బెటర్. ఒకవేళ మీరు డీలర్షిప్ తీసుకోవాలంటే డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మీరు Aadhaar card, PAN card, bank transactions, IT returns, ఇంకా 4 passport size photos, mobile numbers, email ID కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇలా డీలర్షిప్ కుదుర్చుకొని మెటీరియల్స్ అనేవి అందించడం జరుగుతుంది. సో ఈ విధంగా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఒకవేళ పార్ట్నర్షిప్లో బిజినెస్ చేయాలని అనుకుంటే అగ్రిమెంట్ అనేది ఇద్దరు మధ్య ఉండాలి. పార్ట్నర్షిప్ అగ్రిమెంట్ అనేది తప్పనిసరిగా ఇవ్వాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఈ డీలర్షిప్ తీసుకోవాలంటే జీఎస్టీ నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ రా మెటీరియల్ వచ్చేసి steel అయితే కొంటాం. ఇండెంట్ ప్రకారం ఏ ఏ steel కావాలి, ఎంత ఎంఎంవి కావాలి అనేది విషయం చెప్తే వాళ్ళు అవి సప్లై చేస్తారు. ఆ ఇండెంట్ ప్రకారం క్యాష్ పంపించిన తర్వాత వారు స్టాక్ పంపిస్తారు. దీనికి సంబంధించి పెట్టుబడి ఎంత ఖర్చు అవుతుందనే విషయం ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా 5 లక్షల నుంచి 10 లక్షల వరకు పెట్టుబడి అయితే పెట్టుకోవచ్చు. ఇది ఇనీషియల్గా లేదు ఇంకా పెద్దగా పెట్టుకోవాలంటే ఒక 20 నుంచి 30 లక్షల రూపాయల వరకు ఖర్చు అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. అయితే దీనికి సంబంధించి ఎంత ప్లేస్ కావాలంటే ఫస్ట్ షాప్ పెట్టుకోవడానికి 200 గజాల ప్లేస్ సరిపోద్ది. ఇంకా గోడౌన్ సెట్ చేసుకోవాలని అనుకుంటే 500 నుంచి 700 గజాల ప్లేస్ అనేది కావాల్సి ఉంటుంది. మీరు ఎంచుకునే ప్లేస్ కూడా కమర్షియల్ ఏరియాలో ఎంచుకోవాల్సి ఉంటుంది. మనం ఎప్పుడైతే కమర్షియల్ ఏరియాలో స్టార్ట్ చేస్తామో అక్కడే మనకి మంచి బిజినెస్ అనేది బాగా జరుగుతుంది. ఇక కావాల్సిన మిషనరీ విషయానికి వస్తే steel కటింగ్ మిషన్ అనేది మనకి అవసరం ఉంటుంది. ఆ మిషన్ వచ్చేసి ఒక 60,000 నుంచి 70,000 వరకు ఉంటుంది. ఇండియా మార్ట్, ట్రేడ్ ఇండియా మార్ట్లో ఇవి అవైలబుల్గా ఉంటాయి. మీకు ఎందులో తక్కువ ఉంటే అందులో పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ రాడ్స్ కట్ చేయడానికి ఈ steel మిషన్ అది ఖచ్చితంగా కావాలి. ఇంకా వేయింగ్ మిషన్ కూడా తప్పనిసరిగా మనకు కావాలి. మనం కంపల్సరీగా వెయిట్ అనేది చూస్తాం కాబట్టి వేయింగ్ మిషన్ అయితే తీసుకోవాలి. ఇది కూడా ఇండియా మార్ట్ లేదా ట్రేడ్ ఇండియా మార్ట్లో మనకు దొరుకుతుంది. ఇంకా ఏదైతే కంపెనీ ఎంచుకుంటామో దానికి సంబంధించిన డిస్ప్లే బోర్డ్ కూడా ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. మన దగ్గర ఎన్ని టైప్స్ ఆఫ్ రాడ్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయో బోర్డులో మనం మెన్షన్ చేయాలి. ఇక షాప్లో ఐరన్ రాడ్స్ పెట్టుకోవడానికి ఐరన్ ర్యాక్స్ అనేవి పెట్టుకోవాలి. కస్టమర్ వచ్చినప్పుడు ఎంత గ్యాస్లో ఉన్నాయనేది చూపించుకోవచ్చు. ఇక ఇద్దరు వర్కర్స్ని కూడా పెట్టుకోవాలి. ఎందుకంటే వచ్చిన స్టాక్ అన్లోడ్ చేసుకోవడానికి లేదా కస్టమర్కి డెలివరీ చేయడానికి వర్కర్స్ మనకి అవసరం ఉంటారు.
ఏ steel కంపెనీ అయినా చూసుకున్నట్లయితే ట్రాన్స్‌పోర్టేషన్ లెక్క ప్రకారం దగ్గరలో ఉన్న కంపెనీలకి ఎక్కువ మంది అప్లై చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. మనకి కేజీకి ఏ కంపెనీ అయినా చూసుకున్నట్లయితే 10 రూపాయల ప్రాఫిట్ అనేది ఇస్తది. ఇందులో అన్నీ కూడా ఖర్చులు చూసుకోవాల్సి ఉంటది. Shop rent, labours work, transport విషయంలో మనమే చూసుకోవాల్సి ఉంటది. రోజు టన్ అమ్మినా మంచి లాభాలైతే వస్తాయి. ఇక మంత్‌కి మినిమమ్ 2 లక్షల నుంచి 3 లక్షల రూపాయల వరకి లాభం మిగులుతుంది. ఇది మాత్రం పక్కా. ఇంకొకటి, ఈ బిజినెస్ అనేది జనవరి నుంచి మే వరకి 4 నెలల్లో అద్భుతంగా ఉంటుంది. మోస్ట్‌లీ అందరూ కూడా సమ్మర్‌లోనే ఇల్లనేది కట్టుకుంటారు. వీటి యొక్క ఉపయోగం కూడా ఎక్కువగా ఉంటుంది. వర్షాకాలంలో కొంచెం తగ్గుతుంది. ఈ బిజినెస్‌కి జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే కొంచెం అటు ఇటుగా జూన్ నెల వరకి మార్కెట్ సూపర్‌గా ఉంటుంది. ఈ బిజినెస్ చేయాలని అనుకునే వారికి బ్యాంకులు కూడా లోన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఈ లోన్‌లు శాంక్షన్ చేయటానికి కొంచెం టైం పట్టిద్ది. ఎందుకంటే మీరు కట్టిన IT, మీకు బిజినెస్ ఎంత ట్రాన్సాక్షన్ అయింది, ఇవన్నీ కూడా చూసి లోన్ అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ బ్యాంకులతో పాటు ప్రైవేట్ బ్యాంకుల్లో లోన్స్ అనేవి ఖచ్చితంగా వస్తాయి. ఇక ఇప్పుడు మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి? ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే వాట్సాప్, ఫేస్‌బుక్, ఇన్‌స్టాగ్రామ్, ట్విట్టర్ ఇలా వీటన్నిటిలో మనం మార్కెటింగ్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి మీ బిజినెస్ ఎలా రన్ అవుతుంది, కస్టమర్స్‌కి మీరు అమ్మిన తర్వాత వారి యొక్క ఫీడ్‌బ్యాక్ తీసుకొని సోషల్ మీడియాలో అప్‌లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రమోషన్ చేసుకోవచ్చు. అలాగే న్యూస్ పేపర్స్, యాడ్స్ అండ్ టీవీస్‌లో కూడా యాడ్స్ ఇవ్వచ్చు. ఈ విధంగా ప్రమోషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు డిజిటల్ మార్కెటింగ్ బాగా నడుస్తుంది కాబట్టి ఆన్‌లైన్‌లో బాగా మార్కెటింగ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే ఎక్కువ లాభాలొచ్చే ఈ బిజినెస్ వెంటనే స్టార్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరైనా బిజినెస్ ఐడియాస్ కోసం చూస్తున్న వాళ్ళకి ఈ వీడియోని వెంటనే షేర్ చేయండి. ఇలా ఎన్నో బిజినెస్ ఐడియాల గురించి తెలుసుకుందామని అనుకుంటే మన యూట్యూబ్ ఛానల్లో వందలాది బిజినెస్ ఐడియాస్ ఉన్నాయి. అన్ని వీడియోల్ని చూడండి. మీకు ఏ బిజినెస్ సూటబుల్ అవుతుందో అదే బిజినెస్ స్టార్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో business ideas కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.